Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. శ్రీ గురుదత్త ప్రభుల గురించిన మనకు ఎవరికి తెలియని సమాచారము మనము ఎపిసోడ్ వైజ్ చేసుకొని చాలా వీడియోలు పోస్ట్ చేసుకున్నామండి. అందులో భాగంగా ఈరోజు కూడా శ్రీ గురుదత్త ప్రభుల దత్త నామస్మరణ యొక్క గొప్పతనం ఏంటి, వాటితో ఫలితం ఏంటిది అనే విషయము కొంతలో కొంత చిన్నగానే మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి శ్రీ గురుదత్త ప్రభుల ఆజ్ఞతో. జయ గురుదేవ దత్త. దత్తనామ మహిమ. దత్త ఈ రెండు అక్షరాలు తారకం. ఈ రెండు అక్షరాలు ఒకటి కామధేనువు, మరొకటి కల్పవృక్షం. ఈ రెండు అక్షరాలు అఖిల భువన భాండములను నడుపు చక్రములు, యోగుల పరమగమ్యము, సకల ప్రాణులను తరింపజేయు మంత్రం ఏదైనా ఉన్నదా అని స్వామి అని శుకమహర్షి పరమేశ్వరుని అడిగినప్పుడు శ్రీ కైలాసపతి చెప్పిన మంత్రము దత్తా. కార్తవీర్యుణ్ణి కనికరించి విధిరాతను కూడా తిరగరాయగల విధాత దివ్య మంత్రం ఇదే అని నిరూపించింది దత్తా. విష్ణుదత్తుని దీవించి లోకహితం కోసం అవతరించినప్పుడు నీకే సంతానమై వస్తాను అని వరప్రదానం చేసినది దత్తా. ప్రహ్లాదునికి, వశిష్ఠుల వారికి, యాదువునకు, మత్స్యేంద్రనాథునకు, నవనాథుల అందరికీ, ఇలా ఎందరికో యోగ సిద్ధిని అనుగ్రహించినది దత్తా. పరశురాముల వారు సేవించినది, నారదుల వారిచే కీర్తింపబడినది, బ్రహ్మకు వేదాలను బోధించినది దత్తా. బ్రహ్మకు వేదాలను బోధించడం అంటే అది పరబ్రహ్మకే సాధ్యము. ఆయనే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభులు. అందుకే అది దత్తా పరబ్రహ్మ. ఇలా ఎంతని చెబుతాము? పీపీలికాది బ్రహ్మ పర్యాంతము ఎవరికి సాధ్యము? దత్తుని వర్ణించడము ఎవరికి సాధ్యం కాదు. దత్తనామ మహిమని వర్ణించడం, దత్తతత్వాన్ని బోధించడం మనకేమీ తెలియకపోయినా ఒక్కటి చేయగలిగితే చాలు. అదే దత్తుని పట్ల విశ్వాసంతో ఆయన నామాన్ని భజించడము, జపించడము, స్మరించడము, తలుచుకోవడము, ఇది చేయగలిగితే చాలు. ఆయన అపార కరుణ మనకు కలుగుతుంది. ఆయన దివ్య ప్రేమలో మనం తడిసి ముద్దై పోతాము.
ఎక్కడ దత్తా దత్తా అని స్మరించబడుతుందో, ఎక్కడ దత్తనామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడ దత్తనామము భజింపబడుతుందో అటువంటి ఇల్లు సిద్ధుల ఆశ్రమం అవుతుంది. అక్కడ సకల దేవీ దేవతలు కొలువై ఉంటారు. దత్తా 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 అని మనసా వాచా కర్మాన స్మరించడం చాలా ముఖ్యం. ఎవరి హృదయం గడియారంలోని సెకండ్లు తెలిపే ముళ్ళులా దత్తా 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 అని స్పందిస్తుందో అట్టి హృదయమే మాతాపురం మాహుర్గఢ్. ఎవరి మనసు అనసూయ, ఎవరి బుద్ధి అత్రి అవుతుందో వారి హృదయంలోని ఆ తండ్రి దత్తమై వచ్చేవాడే దత్తుడు. జై గురుదేవ దత్త. దత్తప్రభు యొక్క నామస్మరణ ఇంత ఉన్నతంగా ఉంటుందండి. మనము తెలుసుకొని మనసా వాచా కర్మన దత్తా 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 అని సమర్పణ భావంతో ఉంటూ, మనం సమర్పణ భావంతో ఉండి ఈ నామస్మరణ చేసేవారికి జరిగే అద్భుతాలు చూడండి. చాలా గొప్పమైన అద్భుతాలు జరుగుతాయండి. ఇది నా స్వ అనుభవం. శ్రీ గురు దత్తప్రభులు ఇచ్చిన ఆశీర్వాదంతో మీకు ఇది చెప్పడం జరిగింది. ఈరోజు సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్తప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మనము ఇంత మంచి వీడియోను చేయించుకున్నందుకు దత్తప్రభుకు కోటి కోటి కృతజ్ఞతలు. మరి మన సహకరించిన దేవతలందరికీ, గురువులందరికీ, బాబాలందరికీ, సిద్ధులందరికీ కోటి కోటి కృతజ్ఞతలు. దత్త దిగంబర దత్త దిగంబర SHRIPHADHASHRIVALLABHA దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జయ గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.